హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు అయితే నేను మునక్కాయలతో మసాలా కర్రీ అయితే చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఒక ప్యాన్లోకి మసాలా దినుసులు అయితే వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, చెక్క, లవంగాలు, నువ్వులు కొద్దిగా, గసగసాలు అన్నీ వేసుకొని దూరగా వేయించుకోవాలండి. ఈ ఫ్లేవర్తో అయితే చాలా బాగుంటాయి. సో ఎప్పుడు ఒకేలాగా పులుసు కాకుండా ఈ రకంగా కూడా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇందులోకే కొద్దిగా పల్లీలు కూడా తీసుకున్నాక ఒక మిక్సీ జారులోకి చల్లారాక అన్నీ వేసుకొని తెల్లగడ్డ, కొద్దిగా అల్లం కూడా తీసుకొని చింతపండును కొద్దిగా వేసుకొని టొమాటో ఒకటి మీడియం సైజు కట్ చేసుకొని మిక్సీకి అయితే రుబ్బుకోవాలండి ఈ విధంగా. సో ఇప్పుడైతే కుక్కర్లో అయితే చేస్తున్నాను. ఆయిల్ బాగా వేగాక ఇందులో పోపు దినుసులు, కరివేపాకు, ఎర్రగడ్డ కట్ చేసుకొని బాగా వేయించుకోవాలండి. సో కుక్కర్లో అయితే 2 విజిల్స్కి అయితే ఉడికిపోతుంది కూర. కొద్దిగా 3 విజిల్స్ అయినా కూడా చాలండి. సో ఇందులోనే సాల్ట్ కొద్దిగా వేసుకొని, పసుపు కొద్దిగా వేసుకొని వీటినన్నిటినీ బాగా కలుపుకోవాలి ఒకసారి. సో ఇప్పుడు ఇందులోనే కారం ఒక స్పూను, ఇది అంతా బాగా వేగాక, పచ్చి స్మెల్ అంతా వేగాక ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న కారం అయితే వేసుకోవాలి. దీన్ని కూడా ఒక 2-3 నిమిషాలు బాగా వేయించుకోవాలండి. కొద్దిగా ఘాటుగా ఉంటుంది కానీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. చపాతీలేకి, అన్నం లేకి ఒకసారి ట్రై చేయండి. సో ఈ విధంగా వేగుతూ ఉన్నప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా వేయించుకోవాలండి. సో ఈ విధంగా కారం వేయించుకోవడం వల్ల పచ్చివాసన అనేది అస్సలు ఉండదు. సో ఇప్పుడైతే మనము కడిగి పెట్టుకున్న మునక్కాయలు అయితే వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే బాగా వేయించుకున్నాము. ఈ విధంగా మధ్య మధ్యలో అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. సో మనకి పులుసు ఎంత రిక్వైర్లో కావాలనుకుంటే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మనమైతే ఈ కూరను ఉడికించుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయింది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం. కుక్కర్ కదండి, లేత మునక్కాయలు అయితే 2 విజిల్స్ చాలండి. కొద్దిగా ముదిరిపోయినట్టువైతే 3 విజిల్స్కి ఈ కర్రీ అయితే ఉడికిపోతుంది. సో మనకి ఎంత పులుసు కావాలనుకుంటే తగు మోతాదులో నీరు అయితే వేసుకోవాలి.
ఇందులోనే సాల్ట్ ఇప్పుడు టేస్ట్ చేసుకొని వేసుకోండి తక్కువైతే. ఒక చిన్న బెల్లం ముక్క అండి, సో టేస్ట్ అంతా బ్యాలెన్స్ చేస్తుంది. సో ఈ విధంగా 2 విజిల్స్ వచ్చాక కర్రీ అయితే ఈ విధంగా ఉడికిందండి. చూసారు కదా, ఎంతో రుచికరంగా ఉండే మసాలా మునక్కాయ పులుసు అయితే రెడీ అయింది. ముక్కలు కూడా అస్సలు విరిగిపోలేదండి. నేను కరెక్ట్గా 2 విజిల్స్ అయితే పెట్టాను. సో ఈ విధంగా ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకున్నాను. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే మునక్కాయ కూర అయితే రెడీ అయింది, మసాలా మునక్కాయ కూర. Please subscribe our channel.